అందించిన ఇంటి బిడ్డ ఇందిరమ్మ ఇల్లే సాక్షి రాహుల్ గాంధీతో కడదాం దోస్తే. మూడు రంగుల జెండా పట్టి సింగమోలే కదిలినాడు ఒక్కరో కాంగ్రెస్.
నిర్వహించుకోవడం జరిగింది. ఈరోజు పాలన మొదలుపెట్టినాం. మొదలుపెట్టిన నలభై ఎనిమిది గంటల్లోనే రెండు హామీలు నెరవేర్చినాం. దాంట్లో మొదటి హామీ ఉచితంగా బస్సు ఇవ్వడం జరిగింది మహిళలందరికీ. అదే రకంగా రెండు వందల యూనిట్ల వరకు కరెంటు కూడా ఉచితంగా ఇచ్చినాం. దాని తర్వాత ఐదు వందల రూపాయలకే సిలిండర్ ఇస్తున్నాం. రూపాయల వరకు రుణమాఫీ చేస్తామని చెప్పింది చెప్పినట్టుగా సంవత్సరం లోపే సుమారు ఇరవై ఒక్క వేల కోట్ల రూపాయల రుణమాఫీ చేసింది కాంగ్రెస్ పార్టీ. గతంలో లక్ష రూపాయల రుణమాఫీ చేసింది కాంగ్రెస్ పార్టీయే. మళ్ళీ దమ్మున్న కాంగ్రెస్ పార్టీ రెండు లక్షల రుణమాఫీని చేయడం జరిగింది. గతంలో రైతులకు ఉచితంగా కాంగ్రెస్ ప్రభుత్వమే కరెంట్ ఇచ్చింది. మళ్ళీ పేదవారికి ఉచితంగా రెండు వందల యూనిట్ల వరకు కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చింది. ఇవన్నీ కూడా మన కార్యకర్తలు, నాయకులు ప్రతి ఒక్క కార్యక్రమాన్ని గ్రామ గ్రామాన గడప గడపకు తీసుకుపోయి వచ్చే ఎలక్షన్లో ప్రతి గ్రామంలో సర్పంచ్ కానీ, ఎంపీటీసీ కానీ, జెడ్పీటీసీలు కానీ, ఎంపీపీలు కానీ ప్రతి జెండా కాంగ్రెస్ ఎగరవేయాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కూడా కోరుతున్నా. మనం మాట్లాడుకుంటున్నాం, అన్న ఎమ్మెల్యే వచ్చిండు, కళ్యాణ లక్ష్మి ఇచ్చిండు అంటున్నాం. ఆర్అండ్బి మంత్రి గారు వచ్చిండు, కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు వస్తే నేను ఈ విషయాన్ని వెంకటరెడ్డి గారు చెప్పిన కలెక్టర్ గారి దృష్టికి కూడా తీసుకుపోవడం జరిగింది. అంతేకాకుండా మన నియోజకవర్గానికి చాలా బాధలు ఉన్నాయని చెప్పి చెప్పుకొని కొంత మనకి నలభై ఏడు కోట్ల వరకు నిధులు శాంక్షన్ చేయాల్సిందిగా కోరితే ఇమీడియట్ గా మనకి నలభై ఏడు కోట్ల రూపాయలు ఆర్అండ్బి నుంచి మనకి శాంక్షన్ చేయడం జరిగింది. మూడు బ్రిడ్జ్లు, మూడు సింగిల్ రోడ్లని డబల్ రోడ్గా మలిచే విధంగా సుమారు నలభై ఏడు కోట్లు శాంక్షన్ చేసినాం. ఇక్కడ దాకా బాగానే ఉంది. ఇక దాని తర్వాత ఈ ఆర్మూర్ ఎమ్మెల్యేకి మంట మంట మండింది. ఎందుకంటే చేసేదేముండదు. చేసేదేం ఉండకుండా ఎప్పుడైతే మనం కార్యక్రమాలు ముందుకు తీసుకుపోతున్నామో, ఎప్పుడైతే నిధుల కోసం మనం తిరుగుతున్నామో, మనం చేసినాక దాన్ని ఈయన ఎత్తి చూపుకొని నేను చేయడం వల్లనే ఈ యొక్క ఐదు లక్షల ఎక్స్గ్రేషియా వచ్చింది, నేను చేయడం వల్లనే ఈ ఆర్మూర్లో స్టేడియానికి నిధులు వస్తున్నాయి, నేను చేయడం వల్లనే ఇంటిగ్రేటెడ్ స్కూల్ వచ్చింది అని చెప్పుకుంటాడు. ఇగో అది పరిస్థితి. నేనేమంటున్నా ఈ ఎమ్మెల్యేకి, నువ్వు కేంద్రం నుంచి ఏమన్నా నిధులు తీసుకొస్తే గొప్పగా చెప్పుకో, ఇంకా చాలా నిధులు తీసుకొస్తే ఇందాక మేము మా ముఖ్యమంత్రి గారికి పాలాభిషేకం చేసినట్టు నీకు కూడా పాలాభిషేకం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. తీసుకొచ్చేది ఏముండదు. మన మంత్రి గారిని ఇష్టం ఉన్నట్టు మాట్లాడిండు. ఏదైతే నిధులు ఈ ప్రాంతంలో గత ఈ రాష్ట్రంలో కట్టని నియోజకవర్గం ఏదన్నా ఉందంటే అది ఆర్మూర్ నియోజకవర్గమే. ఇన్ని బాధలుండి ఈ రకమైన సమస్యలుంటే మనము నిధులు తీసుకో తీసుకో దాంట్లో పోటీ పడాల్సింది కానీ మనం తీసుకొచ్చిన దాని మీద దృష్టి పెట్టి దాన్ని ఇంకో రకంగా మలిచే ప్రయత్నం చేస్తున్నాడు రాకేష్ రెడ్డి. ఇక గతంలో మనకు ఉండే ఆడో పాండుగాడు ఉండే, ఇక వాడైతే ఇష్టాతిరీతంగా అన్ని రకాలుగా ఇబ్బంది పెట్టుకుంటూ వచ్చిర్రు. నిన్న ముఖ్యమంత్రి గారు చెప్పిర్రు, మనం ఆరు గ్యారెంటీలు కాదు ఏడో గ్యారెంటీ కూడా ఇచ్చినామన్నాడు. అదేంది అంటే స్వేచ్ఛ. స్వేచ్ఛ తెలంగాణ రాష్ట్రంలో ప్రజలకందరికీ నాయకులకందరికీ స్వేచ్ఛ ఇచ్చినామని చెప్పి నిన్న ముఖ్యమంత్రి గారు చెప్పారు. నిజం. ముఖ్యంగా మన ఆర్మూర్కి ఏడవది స్వేచ్ఛ అనేది ప్రతి ఒక్క గ్రామంలో కానీ, ప్రతి ఒక్క కార్యకర్తల్లో కానీ, రైతులలో కానీ, మహిళలలో కానీ, యువకులలో కానీ మనకు కనబడుతుంది. వాస్తవమా కాదా? గతంలో ఎవడన్నా ఎక్కడన్నా ఏదన్నా పక్కన జరిగి ఏదన్నా చేస్తే వాడిని ఇమీడియట్ గా పోలీస్ స్టేషన్ తీసుకుపోయే విధంగా వాడు కార్యక్రమం చేస్తుండే. ఇప్పుడు ఎట్లాంటి కార్యక్రమాలు లేవు. ఒక్కటే మిమ్మల్ని నేను కోరేది, ఎవడైతే అన్యాయం గతంలో మీ మీ గ్రామాలలో ఎక్కడైనా కబ్జాలు చేసినా, ఎవరినన్నా ఇబ్బంది పెట్టినా అవన్నీ కూడా నా దగ్గర తీసుకురండి. తప్పకుండా ఆ భూమిని బయటకు తీసుకొస్తాం. ప్రభుత్వ భూమి అయితే ప్రభుత్వానికి ఇప్పిద్దాం, ప్రైవేట్ భూమి అయితే ప్రైవేట్ కి మనం ఇప్పించే కార్యక్రమం తీసుకుందాం. అట్లనే మనం యువకులను చూసినాం, గతంలో ఉద్యోగాలు పది సంవత్సరాల యాభై వేల ఉద్యోగాలు కూడా ఇయ్యలే. కానీ మన ప్రభుత్వం వచ్చిన సంవత్సరం లోపే.